నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో వాయువ్యము దోషం మూలంగా ఎలాంటి సమస్యలు వస్తాయి, కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు నన్ను. సో ఇంటికి విజిటింగ్ కూడా వెళ్తూ ఉన్నప్పుడు ఏం చెప్తూ ఉంటారంటే, మాకు సంతోషం లేదండి గురువుగారు అంటే సంతోషం అనేది ఉండదు. డబ్బు లేక కొంతమంది సంతోషంగా ఉండకపోతే, కొంతమంది డబ్బుండి కూడా సంతోషంగా ఉండరు. కారణం ఏంటి? పిల్లల ఎదుగుదల లేకపోవడము, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడము, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడము, పిల్లల మూలంగా అవమానానికి గురి కావడము, మరికొన్ని సందర్భాల్లో అప్పుల్లో కూరుకుపోవడము, అప్పులు తిరిగి కట్టలేకపోవడము, ఆ విధంగా అవమానానికి గురి కావడము, మరికొన్ని సందర్భాల్లో ఇంట్లో ఒకరికి ఒకరికి మధ్య కమ్యూనికేషన్ ఉండకపోవడము, పిల్లలకు తల్లిదండ్రుల కమ్యూనికేషన్ ఉండకపోవడము, ఇవాళ కుటుంబానికి సమాజానికి మధ్య కమ్యూనికేషన్ ఉండకపోవడము, సో అప్పుల వాళ్ళు వస్తున్నారని చెప్పి ఆ ఇంటి యజమాని తప్పించుకొని తిరుగుతూ ఉండడము, సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కారణము సంతోషం ఉండదు కదా. సో దీనికి కారణమేంది? అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఏంటి? నిరంతరము ఒక సమస్య తర్వాత మరొక సమస్య వచ్చి చేరడానికి కారణం ఏంటి అంటే, నా పరిశీలనలో నా పరిశోధనలో నేనేం గమనించాను అంటే ఉత్తరవాయు దోషం మూలంగా అలాంటి సంఘటనలు జరుగుతాయని గమనించాను. మీరు కూడా చెక్ చేసుకోండి, మీ ఇంట్లో ఉత్తరవాయు దోషం ఏమైనా ఏర్పడితే దాన్ని సవర చేసుకోండి. నేను వీడియోలో క్లియర్గా చెప్తూ వెళ్తాను, పాయింట్ వైజ్ మీరు చూసుకోండి. ఆ విధంగా దోషం కనుక ఇంట్లో ఉంటే సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వస్తాయి? మానసిక బాధలు వస్తాయి. సో ఎప్పుడు ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. అసలు సంతోషం అనేది ఆ ఇంట్లో ఉండదు గాక ఉండదు. సో దానికి కారణం ఉత్తరవాయు దోషం. సో ఉత్తరవాయు దోషము ఫస్ట్ కాంపౌండ్లో ఏ విధంగా ఏర్పడుతుందో చెప్తాను చూడండి. కాంపౌండ్లో ఏ విధంగా ఏర్పడుతుందంటే కాంపౌండే కట్ అయిపోయి ఉంటుందండి. ఇలా ఇలా కాంపౌండ్ కట్ అవుతుంది చూడండి, ఈ ఏరియా కట్ అవుతుంది, ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అయిపోయి ఉంటుంది. ఇది కట్ అయిపోయిందంటే వాయువ్యం కట్ అయిపోయింది. సో అతనికి మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఎందుకంటే మనల్ని చల్లగా చూసేది వాయువ్యమే, ప్రశాంతంగా ఉంచేది వాయువ్యమే, మనం ఆనందంగా ఉండాలంటే వాయువ్యమే. ఇది కట్ అయిపోయింది అంటే ఇంట్లో వాయువ్యం అనేది కట్ అయిపోయి ఉంటుంది. సో ఇలా కట్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే చూడగానే అర్థమైపోతూ ఉంటుంది. ఏమంటారంటే ఇటువైపు వేరే వాళ్ళ బిల్డింగ్ ఉందని అంటూ ఉంటారు, లేదా ఇటువైపు వేరే వాళ్ళ ల్యాండ్ ఉందని చెప్తూ ఉంటారు. సో వేరే వాళ్ళ బిల్డింగ్ ఉన్నా ఇటువైపు వేరే వాళ్ళ ల్యాండ్ ఉన్నా వాయువ్యం కట్ అవుతుంది. మీరు అందుకే ఏం చేయాలంటే దీన్ని కూడా స్క్వేర్లో ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. స్క్వేర్లో చేసుకోవాలి అంటే చతురస్రం లేదా దీర్ఘ చతురస్రం చేసుకున్నప్పుడు మీరు నెగిటివ్ నుంచి బయటపడతారు. లేకుంటే ఆ ఉత్తర వాయువ్యం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భంలో ఏం చేస్తూ ఉంటారు అంటే ఈ వాయువ్యం మూలకు వచ్చేసి కప్పుగా బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతారు చూడండి. ఈ వాయువ్యం కప్పుగా మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే వాయువ్యం మూలకు బాత్రూమ్ టాయిలెట్ కట్టేశారో సో మన నోస్ మీద మాస్క్ పెట్టినట్టు అవుతుంది. కరోనా సమయంలో చూడండి మీరు, మన నోస్ మీద మాస్క్ పెడితే శ్వాస ఆడని సంఘటనలు జరిగాయి. సో ఫ్రీగా బ్రీతింగ్ ఉండదన్నమాట. అంటే ఇది వాయువ్యం అంటే గాలి, మన ఇంటికి నోస్ ఇదే, ఇక్కడి నుంచే గాలి, వాయువ్యం అనే ప పేరులోనే ఉంది గాలి. ఈ గాలి ఇంటికి ఈ ఏరియా నుంచే వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గాలి ఇంటికి ఏరియా నుంచి వస్తూ ఉంటుందో అప్పుడు ఇల్లు శ్వాస పీల్చుకుంటూ ఉంటుంది, ఊపిరి ఆడుతూ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. శ్వాస వస్తూ ఉంటే మనం ఆనందం, మనకు ఊపిరి ఆగిపోయింది అనుకోండి, సో మనం కూడా హ్యాపీగా ఉండలేము. అప్పుడు ఇల్లు కూడా హ్యాపీగా ఉండలేదు. కారణం ఏంది అంటే ఈ మూలకి ఏమేసాం, కప్పుగా వేసాం కదా. సో ఇది చాలా తప్పు. ఇలా కప్పుగా వేసిన దాంట్లో టాయిలెట్ ఉన్నా బాత్రూమ్ ఉన్నా తీసివేయండి. కానీ ఎలా వేయొచ్చో నేను చెప్తాను. చాలామంది అడుగుతారు, ఇక టాయిలెట్స్ బాత్రూమ్స్ వేయాలి అంటే ఎలా వేయాలో అడుగుతూ ఉంటారు. ఎలా వేయండి అని అంటే ఇక్కడ వేస్తున్నప్పుడు మీరు ఏ వాల్కు టచ్ కాకూడదు. ఈ పార్కు తీసుకోవాలండి, ఇటు టచ్ కాకూడదు, ఇటు కూడా టచ్ కాకూడదు. ఇక్కడ మెట్లు వస్తే మెట్లకు కూడా టచ్ అయి ఉండకూడదు. ఆ విధంగా వేసుకోవడం వల్ల ఈ టాయిలెట్ ప్రాబ్లం ఉండదు. లేకుంటే ఏమవుతుందంటే ఉత్తర వాయుం డ్యామేజ్ అవుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ముఖ్యంగా ఈ పాయింట్ ఎక్కువగా కనబడుతుంది, వాయువ్య మూలకి సెప్టీ ట్యాంక్ వేస్తారు. ఎప్పుడైతే వాయువ్య మూలకి సెప్టీ ట్యాంక్ పడిందో అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. అప్పులు పుడతాయి కానీ అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. మానసిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఒక సమస్య తీరిపోతే మరొక సమస్య వస్తూ ఉంటుంది. పిల్లల వల్ల సమస్య రావచ్చు, ఇంట్లో వారి మధ్య కమ్యూనికేషన్ కూడా ఉండదు. అందుకనే ఈ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేయరాదా అంటే దీనికి ఒక కొలమానం ఉంది, దాని ప్రకారంగా సెప్టిక్ ట్యాంక్ను మార్చుకోండి. నా వీడియోలో సెప్టిక్ ట్యాంక్ ఎలా నిర్మించాలనే వీడియో ఉంది, దాన్ని చూడండి. ఆ కొలతల ప్రకారం సెప్టిక్ ట్యాంక్ మార్చుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి, మెట్లు. ఉత్తర వాయువ్యంలో మెట్లు రాకూడదా అంటే రావచ్చు, కానీ ఈ మెట్ల కింద ఏం చేస్తారంటే టాయిలెట్ కానీ బాత్రూమ్ కడుతూ ఉంటారు. ఇలా ఎప్పుడైతే కడతారో మెట్లు పడ్డామంటేనే కాస్త కూస్తో పెరగడం. ఎప్పుడైతే ఇలా కట్టారో ఉత్తర వాయువ్యం పరిపూర్ణంగా పెరిగిపోతుంది. రూమ్ వచ్చిందంటే ఆకారం వచ్చేసింది, అది ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది, సమస్యలను తీసుకొని వస్తుంది. అది ఎవరు చేశారో మనమే చేసుకున్నాము. అలా అలాంటప్పుడు ఈ కొందరు ఏమంటారు, సార్ వీడియోలలో చూసాము ఆ బాత్రూమ్ టాయిలెట్ వాడకూడదని చెప్పి వాడట్లేదు. కాదు, మీరు వాడుతున్నారా లేదా సమస్య కాదండి, అక్కడ రూమ్ అయిపోయింది. ఈ ఏ విధంగా అయితే రూమ్ అయిపోయిందో అది పెరిగిపోతూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారంటే ఇక్కడ పిల్లర్ వేస్తూ ఉంటారు, అప్పుడు కూడా ఉత్తరవాయం పెరిగిపోయినట్టే. మరికొందరు ల్యాండింగ్ కింద గోడ కడుతూ ఉంటారండి, అది కూడా ఉత్తరవాయము పెరిగిపోయినట్టే. ఇంకో కొన్ని ఇళ్లలో స్టేర్ కేస్ ఎలా వస్తుంది అంటే ఈ విధంగా స్టేర్ కేస్ కడుతూ ఉంటారు, ఈ విధంగా స్టేర్ కేస్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా ఉత్తరవాయం పెరిగిపోయినట్టే. చూస్తే స్టెప్స్ ఉంటాయండి, ఇది కూడా ఉత్తరవాయం పెరిగిపోయినట్టే. ఈ విధంగా కట్టిన దీని కింద పెట్టేసి ఏం చేస్తారు, అన్ని బాత్రూమ్లు కడతారు, టాయిలెట్స్ ఇలా కట్టేసి ఉంటుంది, మొత్తం వరుసగా ఉంటాయి. సో దానివల్ల ఉత్తరవాయం పెరిగిపోయింది. దాన్ని స్టేర్ కేసెస్ పైనుంచి నడిచి పై ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతూ ఉంటారు, అది కూడా ఉత్తరవాయమును పెంచేసినట్టే. మరికొన్ని సందర్భంలో ఏం చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ స్టెప్స్ ఉంటాయి కదండి, ఈ స్టెప్స్ ఉంటాయి, ఈ స్టెప్స్ పక్క నుంచే కాంపౌండ్ వాళ్ళు ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, స్టెప్స్ పక్క నుంచే వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, అది కూడా ఉత్తరవాయాన్ని పెంచేస్తుంది. చాలా ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను. సో ఇలాంటి లక్షణాలు మీ ఇంటికి ఉన్నాయో చూసుకోండి. సో ఇది కూడా తప్పే. ఈ విధంగా స్టేర్ కేస్ పక్క నుంచి అంటే మెట్ల పక్క మెట్లను టచ్ చేస్తూ కాంపౌండ్ వాల్ పోవడానికి వీలు లేదు. మరొక సందర్భంలో ఏం చేస్తారు అంటే ఇక్కడ ఎలివేషన్ ఇస్తారు. ఇక్కడి నుంచే ఈ మెట్ల కింది నుంచే గ్రౌండ్ నుంచే ఎలివేషన్ పైకి లేపుతూ ఉంటారు. సో ఇది చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లే కాదండి, ఫస్ట్ ఫ్లోర్ అయినా సెకండ్ ఫ్లోర్ అయినా ఇది కనబడుతూనే ఉంటుంది. ఇక్కడి నుంచి ఇట్లా పైకి వాల్ పైకి లేసిపోతూ ఉంది అనుకోండి, ఉత్తర వాయుము పెరిగిపోయినట్టే, ఆ ఇంట్లో ఉత్తర వాయువు పెరిగిపోతుంది. సో ఎప్పుడు కూడా ఈ విధంగా మీరు వాల్ ఇవ్వడానికి వీలు లేదు, ఈ విధంగా చేయకూడదండి. కింది నుంచి ఇచ్చారనుకోండి ఉత్తర వాయుం పెరిగిపోతూ ఉంటుంది. మరికొన్ని సందర్భంలో చూడండి, బయట నుంచి మీకు ఇలా ఇది ఉత్తరవాయం వీధిపోటు, ఇది ఉత్తరవాయం వీధిపోటు. సో ఇట్లా చేసినా కూడా ఏమవుతుంది, వీధిపోటు ఎఫెక్ట్ వెంటాడుతూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారు అంటే, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇటు ఎంట్రన్స్ ఇస్తారు, అంటే ఉత్తరవాయు ద్వారం అన్నమాట. ఇది ఉత్తరవాయాన్ని దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. మీరు చూడండి, చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చేసి ఇక్కడి నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇది ఉత్తర ఈశాన్యం కదా అనుకొని ఇస్తారు. దీనివల్ల ఉత్తర వాయు దోషం అనేది ఆ ఇంటికి ఏర్పడుతుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే పుండు మీద కారం చల్లినట్టు ఇక్కడ టాయిలెట్ కట్టేసి దీంట్లో లోపల నుంచి ఎంట్రన్స్ ఇస్తారు. ఇగో దీంట్లో నుంచి ఆ బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ వాడుకుంటూ ఉంటారు. అది కూడా ఏం చేస్తుందండి, ఉత్తర వాయువాన్ని పెంచేస్తూ ఉంది. ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చారు అంటే ఇది కూడా ఉత్తరవాయం డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి బాత్రూమ్ టాయిలెట్ను ఈ రూమ్ నుంచి ఇటువైపు వాడుకుంటున్నారు అంటే ఏమవుతుంది, అది ఉత్తరవాయము డ్యామేజ్ అయిపోయింది, అంటే ఉత్తరవాయం ఆ ఇంటికి పెరిగిపోయింది. సో కావున మీరు ఇలాంటి ఉంటే మీ ఇంట్లో సవరణ చేసుకోండి. నేను చెప్పిన పాయింట్స్ మీరు చూసుకోండి. ఒక్కొక్క పాయింట్ చెప్పాను, ముఖ్యమైన పాయింట్ చెప్పాను. మీ ఇంట్లో లేదా మీ బంధువుల ఇళ్లల్లో వెళ్ళి చూడండి, ఇలాంటి లక్షణాలు ఉంటే వాళ్ళు మానసికంగా బాధపడుతూ ఉంటారండి. సో ఆర్థిక అంటే డబ్బులు తీర్చలేరు, అప్పు పుడుతుంది కానీ అప్పును తీర్చలేని పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి లైఫ్ లాంగ్ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్య ఎలా ఉంటుందంటే కొన్ని సమస్యలు డబ్బు పెడితే కూడా తీరలేవు. ముఖ్యంగా వాళ్ళకి ఆనందం ఉండదండి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఆనందం అనేది ఉండదు. మూలం కారణము ఈ ఉత్తరవాయము లోపము మూలంగా. నేను చెప్పిన పాయింట్స్ వాస్తు వ్యక్తి వచ్చి చూడాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్స్ని మీరు సెల్ఫ్గా చెక్ చేసుకొని సవరణ చేసుకోండి. అప్పుడు ఉత్తరవాయు దోషం నుంచి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట బెల్ను నొక్కండి. మీకు నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోలు రావాలి అని అంటే మీరు కామెంట్ చేసుకోండి. కామెంట్ ఈ వీడియో గురించి కామెంట్ చేయండి, లేదా మీకు ఇంకేమైనా వీడియోలు కావాలంటే కూడా సమాచారం పెట్టండి. తద్వారా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలు వస్తాయి. మీకు నేరుగా చేరాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీటిని సవరణ చేసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.